అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. Lalitha నవరాత్రులు ఈ తొమ్మిది రోజులు ఎటువంటి ఆటంకం లేకుండా చక్కగా పూర్తి చేసుకోగలిగాను. తొమ్మిదో రోజే Sri Rama navami కూడా అవడం వల్ల కాస్త పని ఎక్కువగా ఉంటుందని ఇలా ముందు రోజే పువ్వులు తెచ్చుకొని అమ్మవారికి నాకు sumangali పూజ కోసం వేరువేరుగా మాలలు అల్లి పెట్టుకున్నాను. ఇలా తులసి పత్రాలు, మారేడు పత్రాలు కూడా కోసి శుభ్రం చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే పూజ రోజు చాలా ఎక్కువ పని ఉంటుంది, సమయానికి అన్నీ సమకూర్చుకోవాలి. మనం ఒక్కళ్ళమే అన్నప్పుడు ఆ పని ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. అందుకోసం శ్రద్ధగా చేసుకోవాలి, సమయానికి పూజ అవ్వాలి, ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనుకున్నప్పుడు, మనకిష్టమైన పనులు చేయాలనుకున్నప్పుడు ఇలా ముందు రోజు ప్రిపరేషన్ మనకి తప్పదు. Sri Rama navami అవడం వల్ల panakam, వడపప్పు ఇవన్నీ కూడా తయారు చేసుకోవాలి. సాయంత్రానికి మళ్ళీ అమ్మవారి పూజకి, మళ్ళీ అమ్మవారికి ప్రసాదం, నైవేద్యం ఇవన్నీ సిద్ధం చేసుకోవాలి. కాబట్టి కాస్త ఆ రోజు శ్రమ ఎక్కువగా ఉంటుందని ఈ ప్రిపరేషన్స్ అన్నీ. చూసారా, వేసవికాలం కూడా నాకు తులసి ఇలా వనంలాగా ఎక్కడ పడితే అక్కడ వస్తాయండి. కిచెన్ బాల్కనీలో కూడా చాలా ఉన్నాయి. ఎంత లేతగా వచ్చాయి చూడండి. అంటే మనకి పూజకి అనుకున్నప్పుడు అటు ఇటు తడుముకోకుండా, దొరుకుతుందా లేదో అనుకోకుండా ఇంత ఫ్రెష్గా దొరకడం నిజంగా అదృష్టమే కదా. పూజ చేసినప్పుడే కాదండి, మన ఇల్లు ఎప్పుడు కూడా లక్ష్మీకరంగా, సింహద్వారం కానీ మన ఇల్లు కానీ ఎప్పుడు లక్ష్మీ కళతో ఉండాలి. అలాగే మనం ఇంటి లక్ష్మిలాగా మనం కూడా పూజ చేసినప్పుడు ఈ విధంగా తప్పనిసరిగా పూజకి కంపల్సరీ మనం పసుపు పూసుకుని, చక్కగా గాజులు వేసుకుని, చీర కట్టుకొని ఇలా సంప్రదాయబద్ధంగా చేస్తే ఆ ఇల్లు ఎప్పుడూ కూడా కళగా పాజిటివ్ ఎనర్జీతో ఉంటుందని నేను నమ్ముతానండి. నేను పూజలప్పుడైనా సరే మన సంప్రదాయ దుస్తులు వేసుకోవాలి. మన సంప్రదాయాలు మన పిల్లలకి, మనల్ని చూసి ఆచరించే వాళ్ళకి ఒక ఉదాహరణగా ఉండాలని నేను ఎప్పుడూ నా ప్రయత్నం చేస్తూనే ఉంటాను. నాకు కూడా భలే ఇష్టం అండి చీర కట్టుకోవాలన్నా, పువ్వులు పెట్టుకొని ఇలా గాజులు వేసుకోవాలన్నా మహా సరదా నాకు. ఇక ప్రసాదాల విషయానికి వస్తే నేను ప్రతి ఒక్క ప్రసాదాలు సంప్రదాయబద్ధంగా చేయడానికే ప్రయత్నిస్తాను. ఎందుకంటే మన పూర్వీకులు మనం పూజ చేసి అలా నీరసించిపోయినప్పుడు అలాంటి ప్రసాదాలని కనిపెట్టారేమో ఒక సైన్స్ రిలేటెడ్గా నాకు అనిపిస్తుంది. ప్రతి ఒక్కటి నేను చాలా ఎక్కువగా ఆలోచిస్తాను.
ఎందుకు ఇలాంటి ప్రసాదాలు మనకి వీళ్ళు ఏర్పాటు చేశారు అని చెప్పేసి. మనకి ఎలక్ట్రాల్ పౌడర్ కన్నా అతి శక్తివంతమైంది panakam అండి. మీరు ప్రతి ఒక్కరు కూడా మీరు పూర్వం చూస్తే పెళ్ళిళ్ళలో ఇలాంటి శుభకార్యమైనా సరే వడపప్పు panakam లేకుండా ఏ పూజ అయ్యేది కాదు. నా చిన్నప్పుడు ఈ panakam కోసం సీతారాముల కళ్యాణం అయ్యేంత వరకు వెయిట్ చేసి క్యూలో ఉండి panakam తీసుకుని ఇంటికి వచ్చేదాన్ని. నాకు అంత ఇష్టం చిన్నప్పటి నుంచి. సో ఇష్టమైంది దాన్ని సంప్రదాయబద్ధంగా చేయాలన్నది నా కోరిక. పానకంలో వేసే ప్రతి వస్తువుని మీరు గమనించండి. మిరియాలు, శొంఠి, ఉప్పు, బెల్లం, యాలుక్కాయ, తులసి, నిమ్మరసం, ఇవన్నీ ఎంత మంచివండి. మెదడు చురుగ్గా ఉండడం కోసం, జీర్ణశక్తి బాగుండడం కోసం, కఫాన్ని రానివ్వకుండా చేయడం కోసం, హిమోగ్లోబిన్ అంటే రక్తహీనతని తగ్గించడం కోసం ఇంత మహా అద్భుతమైందండి panakam. ప్రతి ఒక్కరూ చెయ్యండి. కుటుంబంలో ప్రతి ఒక్కరితోని తాగించడానికి ప్రయత్నించండి. మనం పూజ చేసేటప్పుడు ఆ మంత్ర ఉచ్చారణతోటి ఈ ప్రసాదాలకి శక్తి పెరిగి అవి అమోఘంగా మన శరీరం మీద పనిచేస్తాయండి. నేను ఇంకొక వీడియోలో కూడా మీకు చెప్పాను ప్రసాదాలు ఎటువంటివి అని. తప్పకుండా చేయండి. ఎందుకంటే మనం తినే ఆహారంలో శక్తి ఉండకపోవచ్చు. అందుకనేనేమో ఇలాంటి పూజలు ఎప్పుడన్నా చేసి ప్రసాదంగా పెట్టి అవి తింటారనేమో మన పూర్వీకులు మన కోసం ఇలా ప్రసాదాల రూపాల ఔషధాలను ఇస్తున్నారు. పూజ అప్పుడు కొన్ని గంటల పాటు ఏమీ తినకుండా దైవనామ స్మరణతోనే మనం చాలాసేపు ఖాళీ కడుపుతో ఉంటాం. వెంటనే పూజ అయిన తర్వాత శక్తివంతమైంది ఏదైనా మన కడుపులోకి ఇలాంటి ప్రసాదాల రూపాల్లో ఇస్తే మన శరీరానికి ఎటువంటి రోగాలు రావండి. నేను ప్రతిసారి panakam చాలా ఎక్కువగానే చేస్తానండి. ఈ చిన్న గంగాళంలో అమ్మవారికి అలాగే sumangali muthaidhu thambulam ఇస్తున్నాను కదా, ఆవిడ కోసం కూడా నేను తయారు చేసి పెట్టాను. వాళ్ళు మడితో ఉంటారండి, బయట ఎవరింట్లో కూడా ఏమీ తీసుకోరు. తప్పనిసరిగా వాళ్ళకి మడితోనే చేసి వాళ్ళకి పూజకి పిలిచినప్పుడు, తాంబూలానికి పిలిచినప్పుడు ఇలా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని మరీ ఇస్తాను. ఈ వీడియో కాస్త పెద్దగానే ఉంటుంది, కానీ కాస్త శ్రద్ధగా నా కోసం పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. నాకు పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ అంత మంచి ముత్తైదువ నా తాంబూలను స్వీకరించడానికి మా ఇంటికి వస్తారని నేను ఎప్పుడూ అనుకోలేదండి. దానికి కూడా యోగం ఉండాలి అంటారు. ఆవిడ నాకు చూడ్డానికి ms subbalakshmi గారిలానే కనిపిస్తారండి. మరి మీకెలా అనిపిస్తారో మీరు చూసి తప్పకుండా కామెంట్ చేయండి.
ఎప్పుడు చూసినా చెరగని చిరునవ్వుతో మూడు వందల అరవై ఐదు రోజులు చక్కగా పూలు పెట్టుకొని కాళ్ళకి పసుపు రాసుకొని ఎప్పుడు కనిపిస్తారండి. చాలా సంతోషం అనిపిస్తుంది. అంటే ఆ వయసులో అంత ఓపికగా శ్రద్ధగా చక్కగా తయారయ్యి ఒక అమ్మవారిలానే కనిపిస్తారండి. నాకు ఏ గుడికి వెళ్ళినా పువ్వు ప్రసాదం తీసుకొచ్చి తలుపు కొట్టి మరీ నాకు ఇస్తారు. అంతటి అదృష్టం ఉండాలి కదండి. అంతటి పెద్దవారితో దైవ సమానులైన వారు నాకు దొరకడం నిజంగా నా పూర్వజన్మ సుకృతమే. మరి ఈరోజు lalita స్వరూపంగా నా తాంబూలాన్ని స్వీకరించడానికి, నాతో సకల ఉపచారాలు చేయించుకోవడానికి వచ్చే ఆ అమ్మకి నేను ఎర్రని చీర తీసుకున్నానండి. వెంకటగిరి చీర. lalita amavaru ఎర్రనిది అని వర్ణింపబడింది lalita సహస్రనామం మొదటి శ్లోకంలో. అందుకు ఎర్ర చీర పెట్టాలని అనిపించింది. ఎర్రని గాజులు, పచ్చని గాజులు కూడా తీసుకున్నానండి. ఇలా ఆవిడకి తామర పువ్వులన్నా, సంపెంగలు, మల్లెలు, ఇలా వాసన వచ్చే పువ్వులన్నీ నాకెలా ఇష్టమో ఆవిడకి చాలా ఇష్టం అండి. అందుకోసం ఆవిడకి నచ్చినవే ఇవ్వాలని అనుకుని ఇలా సిద్ధం చేశాను. చూడాలి, వారికి దంపతుల తాంబూలం రెడీ చేశాను. ఎందుకంటే తాంబూలం అంటే మహా ఇష్టం. ఎప్పుడు నన్ను అడిగి తీసుకెళ్తారు, తాంబూలం ఇవ్వమని అడుగుతారు. అలాగే అమ్మవారికి కూడా తాంబూలం ఏర్పాటు చేశాను. లలితాదేవికి మనం ఏ దేవతకైనా సరే పూజ చేసినప్పుడు ఎలా మనం ఇంటిలోకి సంకల్పించుకుని ఆహ్వానించి అన్ని ఉపచారాలు చేస్తామో అదే విధంగా పసుపు, కుంకుమ, అక్షింతలు పూలతో అర్చించి గంధాన్ని పూసి పూలు పెట్టి హారతిచ్చి వింధ్యామర వీచి సకల మర్యాదలు చేసి ఈ విధంగా sumangali తాంబూలాన్ని సమర్పించుకున్నానండి. ఆవిడ చాలా ఉప్పొంగిపోయారు. ఈ పూజ చేస్తున్నంతసేపు కూడా ఆవిడ lalita సహస్రనామం చదువుతూనే ఉన్నారు. చక్కగా నా పూజను స్వీకరించారండి. అంటే అమ్మవారే వచ్చి ఆవిడలో కూర్చుందా అనే ఒక క్షణం అనిపించింది. అంత కళతో, అంత తేజస్సుతో ఆవిడ కనిపించారు. ఈ వీడియోలో మీరు గమనిస్తారని నేను అనుకుంటున్నాను. ఆవిడ డెబ్భై రెండు సంవత్సరాల పైబడి ఉన్నారండి. ఆవిడ నిత్య సుమంగళిగా ఇలా ఎంతోమందికి ఆదర్శంగా ఉండాలని, ఆవిడ ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ లలితాదేవికి సంబంధించిన అభిరామి స్తోత్ర పారాయణం చేస్తున్నానండి. ఆ అమ్మ నిండు నూరేళ్లు ముత్తైదువుగా ఉండాలని కోరుకుంటూ ఈ లలితమ్మని కోరుకుంటున్నాను. ఈ స్తోత్ర పారాయణం మీకు తెలిసే ఉండొచ్చు, తెలియని వారైతే తప్పకుండా పఠించండి.
lalita సహస్రనామాలు చదవలేనప్పుడు మీకు సులువుగా అమ్మని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే ఈ abhirami stotram చాలా బాగా మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అమ్మ ఈ శ్లోకంలో ఆయు, ఆరోగ్యం, ఐశ్వర్యం, సౌభాగ్యం, విద్య, మాంగళ్యం ఇలా ప్రతీదీ ప్రసాదిస్తుందండి. ఈ శ్లోక పారాయణం మహా అద్భుతంగా ఉంటుంది. ఒక్కొక్క శ్లోకాన్ని చాలా వివరంగా వినడానికి ప్రయత్నించండి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీచక్రరాజనిలయాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీలలితా మహాపరాభట్టారికాయై నమః. నమస్తే లలితాదేవి శ్రీమత్సింహాసనేశ్వరీ భక్తానాం ఇష్టదే మాతః అభిరామీ నమోస్తుతే. చంద్రోదయం కృతవతి తాటంకేన మహేశ్వరీ ఆయుర్దేహి జగన్మాతః అభిరామీ నమోస్తుతే. సుధాఘటేశ శ్రీకాంతే శరణాగతవత్సలే ఆరోగ్యం దేహి మే నిత్యం అభిరామీ నమోస్తుతే. కళ్యాణీ మంగళం దేహి జగన్మంగళకారిణి ఐశ్వర్యం దేహి మే నిత్యం అభిరామీ నమోస్తుతే. చంద్రమండల మధ్యస్థే మహాత్రిపురసుందరీ శ్రీచక్రరాజనిలయే అభిరామీ నమోస్తుతే. రాజీవలోచనే పూర్ణే పూర్ణచంద్రవిధాయిని సౌభాగ్యం దేహి మే నిత్యం అభిరామీ నమోస్తుతే. గణేశస్కందజననీ వేదరూపే ధనేశ్వరీ విద్యాంచ దేహి మే కీర్తిం అభిరామీ నమోస్తుతే. suvasini ప్రియే మాతః సౌమంగళ్య వివర్ధిని మాంగళ్యం దేహి మే నిత్యం అభిరామీ నమోస్తుతే. మార్కండేయ మహాభక్త సుబ్రహ్మణ్య సుపూజితే శ్రీరాజరాజేశ్వరీ త్వాం హ్యభిరామీ నమోస్తుతే. సాన్నిధ్యం కురు కళ్యాణీ మమ pooja గృహే శుభే బింబే దీపే తథా పుష్పే హరిద్రా కుంకుమే మమ. అభిరామ్యాం ఇదం stotram యః పఠేశ్శక్తి సన్నిధౌ ఆయుర్బలం యశో వర్చో మంగళం చ భవేత్ సుఖం.
ఏ ముత్తైదువు కన్నా మనం పూజకు పిలిచినప్పుడు, ఏ పూజలో అయినా సరే పసుపు రాసినప్పుడు మనం ఈ చిన్న చిన్న తప్పులు చేయకూడదండి. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా వేళ్ల సంధిలో కూడా చిక్కగా పచ్చగా రాయమని మా అమ్మమ్మ గారు చెప్పేవారు. ఈవెన్ కాళ్ళు కడుక్కున్నప్పుడు కూడా ఎక్కడా కూడా పొడి లేకుండా కడుక్కుని ఇంట్లోకి రమ్మనేవారు. ఎందుకంటే ఆ చిన్న గ్యాప్ నుంచి కూడా దుష్టశక్తులు కానీ మన గాలి ధూళి కానీ ఇంట్లోకి ఆ రకంగా ప్రవేశిస్తాయని మా అమ్మమ్మ గారు చెప్పేవారండి. మీకు గుర్తుందో లేదో, ముందు కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి వచ్చేవాళ్ళం మా చిన్నప్పుడు. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా కాస్త శ్రద్ధగా మనం సొంతంగా అయితే ఇంట్లో దేవతకు కానీ మన ఇష్టానికి కానీ మనం ఏమన్నా చేసుకున్నప్పుడు చూడండి మంచివి చాలా చక్కగా శ్రద్ధగా చేసుకుంటాం. అలాగే ముత్తైదు వచ్చినప్పుడు కూడా వాళ్ళకి తాంబూలం ఇచ్చే వాటిలో కూడా చాలా శ్రద్ధగా ఇవ్వాలని నేను చెప్తున్నాను నా వ్యూవర్స్కి. ఎంత బాగా మనసుతో ప్రేమతో ఇస్తామో అంతే పది రెట్లు భగవంతుడు మనకిస్తాడండి. మన ఇంట్లో వాళ్ళకి కానీ ముత్తైదుకు కానీ మనసెరిగి వాళ్ళకి ఉపయోగపడేవి మాత్రం తప్పకుండా తాంబూలంలో ఇవ్వండి. సుమంగళీకరమైనవి వాళ్ళ పూజకి ఉపయోగపడేవి ఇవ్వండి. నేను అందరికీ అలాగే ఇస్తాను. ముందు ముందు మా వీడియోలో నేను ప్రతి ఒక్కటి వివరంగా మీకు చెప్తాను. ఈ వీడియో కొంచెం మీకు ఎక్కువగా అనిపించినా ఈ ముచ్చటంతా మీరు చూడాలని శ్రద్ధగా మీకోసం పోస్ట్ చేస్తున్నానండి. షార్ట్గా కొంచెమే చూపించి కట్ చేయొచ్చు, కానీ వివరంగా చెప్పాలి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, దూరంగా ఉన్నవాళ్ళు ఇలాంటివి చూసి కాస్త సంతోషం కదా. ఇప్పుడు నేను కూడా చాలా శ్రద్ధగా చూస్తానండి. ఏదైనా నాకు తెలియని విషయం ఉంటే శ్రద్ధగా చూస్తాను. అక్కడ ఆవిడ చూస్తే ఎంత సంతోషంగా ఆవిడ చక్కగా వేసుకుంటున్నారో చూడండి. మనం అవతల వారికి ఏమిస్తామో అదే మనకి తిరిగి వస్తుందండి, మంచైనా చెడైనా సరే. ఒకళ్ళని ఆనందపరచగలగాలి. ఆవిడ ఆనందమే నాకు ఆశీస్సులండి. ఇలా పెద్దవారు మీకు ఎక్కడ కనిపించినా తప్పకుండా ఆలయాల్లో కానీ ఎక్కడైనా సరే నిండు ముత్తైదువులు పెద్దవారు కనిపిస్తే తప్పకుండా మీరందరూ కూడా వారికి నమస్కరించండి, వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకోండి. వారికి తాంబూలం ఇచ్చినా, వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసినా, అలాంటి వారు మన ఇంట అడుగు పెట్టినా కూడా మనం కూడా వారిలాగా నిత్య సుమంగిలిలాగా ఎప్పుడు సంతోషంగా అమ్మవారి కళతో ఉంటామని నా అభిప్రాయం. మీ అందరూ అమ్మవారి దయ వల్ల చక్కగా సంతోషంగా ఉండాలి. ఇలాంటి ముత్తైదువులకు మీ అందరూ కూడా తాంబూలాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మరో మంచి విలువైన సమాచారంతో మంచి వీడియో మీ ముందుకు తీసుకుని వస్తాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చిందని, ఎంతో కొంత సమాచారం, ఆనందం మీకు దొరికిందని అనుకుంటూ మరో మంచి వీడియోతోటి త్వరగానే మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ స్వప్న.